అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 16 ఈరోజు దేవుని వాగ్దానము: బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. యోబు 36వ అధ్యాయం 16వ వచనము. నీవు అనుభవిస్తున్న బాధలను బట్టి కృంగిపోతున్నావా? నీవు అనుభవిస్తున్న ఇరుకును బట్టి ఆందోళన చెందుతున్నావా? మిత్రమా, ప్రభు నీతో చెప్పుతున్న మాట, ఆనాడు బాధను అనుభవించిన యోబును ఇరుకులేని స్థలానికి ఎలా తీసుకుని వెళ్ళాడో, అలాగే నీ జీవితంలో కూడా నీ బాధలన్నిటి నుండి విడిపించి, నీ ఇరుకునంతటినీ తీసివేసి రెండంతల ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు. నీవు ఎంత బాధను అనుభవించావో అంతకు మించి రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇయ్యబోతున్నాడు. నమ్మి దేవునిని స్తుతించు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.